ఈరోజు అష్టమి తిథి ఉదయం ఏడు ముప్పై ఆరు వరకు ఉంటుంది. ఆ తర్వాత నవమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు ఆశ్లేష నక్షత్రం మధ్యాహ్నం రెండు సున్నా ఒకటి వరకు ఉంటుంది. ఆ తర్వాత మాఘ నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు పదిహేను నుంచి ఉదయం ఐదు సున్నా మూడు వరకు. ఈరోజు అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు నలభై ఏడు నుంచి మధ్యాహ్నం పన్నెండు ముప్పై ఎనిమిది వరకు. ఈరోజు సంధ్యా సమయం సాయంత్రం ఆరు సున్నా మూడు నుంచి సాయంత్రం ఆరు యాభై ఆరు వరకు. ఈరోజు అమృతకాలం మధ్యాహ్నం పన్నెండు పంతొమ్మిది నుంచి మధ్యాహ్నం రెండు వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం ఏడు ఇరవై ఏడు నుంచి ఉదయం తొమ్మిది సున్నా రెండు వరకు. ఈరోజు గులిక్కాలం మధ్యాహ్నం ఒకటి నలభై ఎనిమిది నుంచి మధ్యాహ్నం మూడు ఇరవై మూడు వరకు. ఈరోజు యమగండం ఉదయం పది ముప్పై ఏడు నుంచి మధ్యాహ్నం పన్నెండు పన్నెండు వరకు. ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు ముప్పై ఎనిమిది నుంచి మధ్యాహ్నం ఒకటి ఇరవై తొమ్మిది వరకు. ఆ తర్వాత మధ్యాహ్నం మూడు పది నుంచి మధ్యాహ్నం నాలుగు సున్నా ఒకటి వరకు. సూర్యోదయం సమయం మే ఐదు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఐదు యాభై రెండు. సూర్యాస్తమయం సమయం మే ఐదు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు ముప్పై మూడు.